మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుండి ముప్పైవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి మూడు వచనములను చదువుకుందాం. వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించుటకు నీవు వారికి చేయవలసిన కార్యమేదనగా, ఒక కోడెదూడను, కళంకము లేని రెండు పొట్టేళ్లను, పొంగని రొట్టెను, పొంగనివై నూనెతో కలిసిన భక్ష్యములను, పొంగనివై నూనె పూసిన పలచని అప్పడములను తీసుకొనుము. గోధుమ పిండితో వాటిని చేసి ఒక గంపలో వాటిని పెట్టి ఆ గంపను, ఆ కోడెను, ఆ రెండు పొట్టేళ్లను తీసుకుని రావలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు దేవుడు మోషేతో ప్రత్యక్ష గుడారము యొక్క నిర్మాణము, దానిలో ఉండాల్సినటువంటి ఉపకరణములు, ప్రత్యక్ష గుడారములో సేవ చేయటానికి, యాజకత్వము చేయటానికి నియమించబడినటువంటి యాజకులు ఏ విధమైనటువంటి విధులు అనుసరించాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా దేవుడు సినాయి కొండపైన మోషేతో తెలియజేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూచినప్పుడు దేవుని ప్రత్యక్ష గుడారములో యాజకత్వము చేసే యాజకులు ఏ విధంగా ప్రతిష్ఠింత ప్రతిష్ఠించబడతారు అనే విషయాన్ని దేవుడు మోషేకు తెలియజేస్తూ ఉన్నారు. యాజకుల ప్రతిష్ఠ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి కార్యము. అది ఎంతో పరిశుద్ధతతో జరిగేటటువంటి కార్యం, ఒక సాధారణమైన లోక కార్యము కాదు. యాజకుని ప్రతిష్ఠ అనేది చాలా గొప్ప కార్యము, పరిశుద్ధమైనటువంటి కార్యము. ఒక యాజకుడు ప్రతిష్ఠించబడాలంటే ఆ ప్రతిష్ఠ ఏ విధంగా జరుగుతుందో నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం నుండి చివరి వచనం వరకు మనం చదివితే మనకది అర్థమవుతుంది. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, యాజకుల ప్రతిష్ఠ ఎలా జరుగుతుందంటే, మొదటగా ఒక కోడెదూడ, కళంకము లేని రెండు పొట్టేళ్లు, పొంగని రొట్టె, పొంగనివై నూనెతో కలిసిన భక్ష్యాలు అంటే పదార్థాలు, ఆహార పదార్థాలు, నూనె పూసిన పలచని అప్పడాలు, గోధుమ పిండితో తయారు చేసినవై ఒక గంపలో పెట్టుకొని వాటినన్నింటినీ తీసుకుని రావాలి. ఒక కోడె, కళంకము లేని రెండు పొట్టేళ్లు, ఆ తర్వాత గోధుమ పిండితో తయారు చేసినటువంటి భక్ష్యాలు, రొట్టె, అప్పడాలు, ఇవన్నీ కూడా గంపలో పెట్టుకొని తీసుకొని రావాలి. చూడండి, యాజకుల ప్రతిష్ట సమయంలో కళంకము లేకుండుట అనే మాటను మనం చూస్తున్నాం. యాజకుడు ఎలా ప్రతిష్ఠించబడతాడంటే కళంకము లేనటువంటి వాటితో ప్రతిష్ఠించబడతాడు. యాజకుని ప్రతిష్ఠ సమయములో ఉపయోగించేటటువంటి జంతువులు కావచ్చు, ఉపయోగించేటటువంటి ఆహార పదార్థములు కావచ్చు, వాటిలో ఏ ఒక్క దానిలో కళంకము ఉండకూడదు. ఆ తర్వాత మనం చూచినప్పుడు ఈ కోడె ఏ విధంగా వధించబడుతుందో మనం చూస్తాం. అయితే అంతకంటే ముందుగా యాజకులుగా ప్రతిష్ఠించబడే అహరోను అతని యొక్క కుమారులు ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారము దగ్గరకు రావాలి. ద్వారము దగ్గర వారికి మోషే నీళ్లతో స్నానం చేయిస్తాడు. వారు నీళ్లతో స్నానం చేసిన తరువాత యాజక వస్త్రములు అంటే ప్రతిష్ఠిత వస్త్రములు వారు ధరించాలి. ఆ వస్త్రాల వివరాలను మనం గత దినాల్లో ధ్యానం చేశాం. యాజకులు ప్రతిష్ఠితమైనటువంటి వస్త్రములు ధరించుకోవాలి. ఆ తర్వాత కోడెను వధించడం జరుగుతుంది. కోడె వధించిన తరువాత దాని యొక్క రక్తము కొంచెం తీసుకొని బలిపీఠం యొక్క కొమ్ములకు మోషే తన యొక్క వ్రేలితోటి చమిరినట్లుగా పుయ్యాలి. ఆ తర్వాత మిగిలినటువంటి రక్తమంతా బలిపీఠం యొక్క అడుగున పొయ్యాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆ కోడె యొక్క మాంసం, చర్మం, పేడ పాళెమునకు వెలుపల అగ్నితో కాల్చివేయబడాలి. దాని క్రొవ్వు బలిపీఠం మీద దహించబడాలి. దయచేసి గమనించండి, దీనిని పాప పరిహారార్థ బలి అని అంటారు. ఒక యాజకుడు ప్రతిష్ఠించబడటానికి మొదటిగా అర్పించబడేటటువంటి బలి పాప పరిహారార్థ బలి. అంటే యాజకునిలో ఏమైనా అపవిత్రత మరియు పాపము ఉన్నట్లయితే ఆ పాపమంతా పరిహరించబడి అతడు యాజకత్వము చేయటానికి అర్హుడుగా ఎంచబడతాడు. మొదట పాపము తీసివేయబడాలి. దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుని సన్నిధిని సమీపించాలంటే పాపము పరిహరించబడిన అనుభవంలోనికి రావాలి. కనుక ఆ పాప పరిహారార్థ బలిగా కోడిని వధిస్తారు. ఆ తర్వాత రెండు పొట్టేళ్లు ఉంటాయి. ఆ రెండు పొట్టేళ్లలో మొదటి పొట్టేలును దహన బలిగా అర్పిస్తారు. దహన బలి ఏంటంటే ఏ ఒక్క అవయవము కూడా విడిచిపెట్టబడదు.
బలి పశువు యొక్క అన్ని అవయవాలు ఈ యొక్క దహన బలిగా అర్పించబడే క్రమములో బలిపీఠము మీద దహించి వేయబడతాయి. దహన బలి దేవునికి ఇంపైనటువంటి సువాసన హోమము. ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తాం. కనుక ఈ సర్వాంగ బలి అంటే పశువు సంపూర్ణంగా దహించబడేది, వధించబడేది దహన బలిలో కాబట్టి ఇది దేవునికి ఎంతో ఇంపైనటువంటి హోమం అన్నమాట. ఆ తర్వాత ఈ దహన బలిగా అర్పించబడేటటువంటి పొట్టేలు కూడా దాని అవయవాలు వేరు చేసినప్పుడు ఆ అవయవాలు చక్కగా కడగబడాలి, శుద్ధి చేయబడాలి. ఆ తర్వాత మరలా అవయవములతో చేర్చబడి అది దహన బలిగా అర్పించబడుతుంది. ఆ తర్వాత రెండవ పొట్టేలు ఏదైతే ఉందో దానిని వధించిన తర్వాత ఏం చేయాలంటే దాని రక్తము కొంచెం తీసుకొని అహరోను అతని యొక్క కుమారుల కుడి చెవి కొన మీద కొంచెం, ఆ తర్వాత కుడి చేయి బొటన వేలు మీద కొంచెం, కుడికాలు బొటన వేలు మీద కొంచెం చమరటం జరుగుతుంది. ఆ తర్వాత ప్రభునందు ప్రియమైన వారులారా ఏం చేస్తారంటే బలిపీఠం మీద ఉన్నటువంటి రక్తములో అభిషేక తైలం కొంచెం తీసుకొని అహరోను మీద, అతని వస్త్రముల మీద, అతని యొక్క కుమారుల వస్త్రముల మీద ఆ తైలమును, అభిషేక తైలమును ప్రోక్షించినప్పుడు యాజకుల యొక్క వస్త్రాలు అనేవి ప్రతిష్ఠితములవుతాయి. ప్రభునందు ప్రియమైన వారులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఒక యాజకుడు ప్రతిష్ఠించబడటానికి ఎంత క్రమముందో చూడండి. ఏ విధమైనటువంటి క్రమము అంటే కార్యముల యొక్క క్రమము, ఏ విధమైనటువంటి పనులు చేయాలనో, ఎలాంటి ప్రొసీజర్ ఉందో ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఒక యాజకుడు ప్రతిష్ఠించబడాలంటే ప్రధానంగా కళంకము లేనివి అర్పించబడాలి. ఆ అర్పణలు గోధుమలతో తయారు చేయబడి ఉండాలి. ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కళంకము లేకుండా అర్పించబడేటటువంటి అర్పణ, గోధుమలతో తయారు చేయబడినటువంటి అర్పణ యాజకుని యొక్క ప్రతిష్ఠితానికి అవసరమైనటువంటి ముడి పదార్థముగా ఉంటూ ఉంది. మరి నాడు ఇశ్రాయేలీల సమాజానికి అవసరమైన యాజకుడు ఆ విధంగా ప్రతిష్ఠించబడితే నేడు మనమందరము యాజకులము కదా. మరి యాజకులమైన మనం ఎలా ప్రతిష్ఠించబడ్డామంటే కళంకము లేని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తమును బలిగా అర్పించుట ద్వారా. మనం మొదటగా ఏమని చూశాము? కళంకము లేనటువంటి రెండు పొట్టేళ్లు, ఆ తర్వాత గోధుమతో తయారు చేయబడిన ఆహార పదార్థములు, రొట్టె, భక్ష్యములు, అప్పడములు.
గోధుమలు ఏ విధంగా దంచి విసరి నలిపి కాల్చబడి రొట్టెగా అవుతుందో మన ప్రభు యొక్క శరీరము కూడా మన కొరకై అలా నలగగొట్టబడింది. నలగగొట్టబడినటువంటి ఆయన యొక్క శరీరము అది ఎంతో పరిశుద్ధమైనది. పరిశుద్ధమైన ఆ శరీరము అర్పించబడుట ద్వారా మనము కూడా పరిశుద్ధపరచబడి ఉన్నామని హెబ్రీ పది పదిలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము నేడు యాజకులముగా యాజకత్వము చేసే అర్హత ధన్యత పొందుకున్నామంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనబడిన కళంకము లేని పస్కా బలి అర్పించబడుట ద్వారా కళంకము లేని ఆయన రక్తము ఒకటి పేతురు ఒకటి పద్దెనిమిది పంతొమ్మిది ప్రకారం నిర్దోషమైన నిష్కళంకమైన ఆయన రక్తము బలిగా అర్పించబడుట ద్వారానే. రెండవది, గోధుమలు దంచి విసిరి నలిపి ఎలా కాల్చబడతాయో అలాగ పరిశుద్ధమైన మన ప్రభువు దేహము నలగగొట్టబడుట ద్వారానే నేడు మనము రాజులైన యాజక సమూహముగా ప్రత్యేకించబడ్డాము, ప్రతిష్ఠించబడ్డాం. అయితే రెండవది, యాజకుని ప్రతిష్టలో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే యాజకత్వము చేసేవారు ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారము దగ్గర నీళ్లతో కడగబడాలి, స్నానం చేయాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన ప్రియ ప్రభువు మన కొరకై గవిని వెలుపట మరణించి తన పరిశుద్ధ రక్తముతో మనలను కడిగాడు. మన ప్రతి పాపమును కడిగి మనలను శుద్ధి చేశాడు. మనము పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము ద్వారా శుద్ధి చేయబడ్డామని తీతుకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, వాక్యం అనేటటువంటి పాల చేత ప్రభు మనకు ఉదక స్నానం చేయించి మనలను శుద్ధి చేశాడు. తన పరిశుద్ధమైనటువంటి రక్తముతో ప్రభు మన యొక్క పాపములను శుద్ధి చేశాడు. ఆ తర్వాత పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానం అనగా బాప్తిస్మము ద్వారా మనము ప్రతి పాపము నుండి శుద్ధీకరించబడ్డాము. ఇది రెండవ విషయం. ఆ తర్వాత శుద్ధి చేయబడిన యాజకులు ప్రతిష్ఠిత వస్త్రాలను ధరించుకోవాలి. అలాగే క్రీస్తులో బాప్తిస్మము పొందిన మనము రక్షణ వస్త్రమును ధరించుకున్నాము. రక్షణ వస్త్రము చేత అలంకరించబడ్డాం. రక్షణ చాలా ప్రాముఖ్యమైనది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నిన్నటి దినాన కూడా ఈ రక్షణ వస్త్రమును గురించి మనం ధ్యానం చేశాం. స్నానము తర్వాత ప్రతిష్ఠిత వస్త్రములను ధరించుకోవాలి. దయచేసి ఆలోచన చేయండి. ఆ క్రమం చూడండి ఎంత చక్కగా అమర్చబడి ఉందో. ప్రతిష్ఠిత వస్త్రాలను ధరించుకున్న తర్వాత కోడె వధించబడాలి. కోడె వధించబడేటటువంటి క్రమమును మనం చూచినప్పుడు అది పాప పరిహారార్థ బలిగా వధించబడుతుంది. వధించబడినప్పుడు దాని రక్తము బలిపీఠము యొక్క కొమ్ముల మీద చమిరినట్లుగా పుయ్యాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే దాని యొక్క ఆంత్రములు కప్పుకొను కొవ్వంతా బలిపీఠం మీద దహించబడాలి. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ క్రొవ్వు ఏంటంటే మనలో ఉన్నటువంటి ఆధిక్యత. మనం వేటిని చూసుకుని అతిశయిస్తామో అదంతా కూడా దహించబడాలి. కొంతమంది డిగ్రీలను చూసుకుని అతిశయిస్తారు, జ్ఞానాన్ని, పాండిత్యాన్ని, సౌందర్యాన్ని, ఆస్తులను చూసుకొని కొంతమంది అమితంగా అతిశయిస్తారు. పదవులను చూసుకుని అతిశయించేవారు కొందరు. ఇలాగ రకరకాలుగా అతిశయించేవారు ఈ లోకంలో ఉంటారు. అయితే ప్రభువుకి ఇవేవి అక్కర్లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, అతిశయించువాడు ప్రభునందే అతిశయించవలెను. మనం ప్రభువునందే అతిశయించాలి కానీ లోకపరమైన వాటి అందు కాదు. అవి కాదు మనకు రక్షణ తెచ్చిపెట్టింది. వాటిని అన్నింటినీ కూడా మనం ఏం చేయాలంటే ఈ క్రొవ్వును బలిపీఠం మీద ఎలాగైతే దహిస్తారో అలా దహించి వెయ్యాలి. మనం క్రీస్తులో రిక్తులంగా, దీనులంగా ఆయన సన్నిధిలో సేవ చేయాలి, యాజకత్వము చేయాలి. ఆ కోడె పాప పరిహారార్థ బలిగా వధించబడుతుంది. ఆ తరువాత ఉన్నటువంటి రెండు పొట్టేళ్లలో ఒక పొట్టేలు దహన బలిగా అర్పించబడుతుంది. ఏ ఒక్క అంగము, అవయవము విడిచిపెట్టబడదు. అన్ని అవయవాలు చక్కగా కడిగి శుభ్రపరిచిన తర్వాత మరలా చేర్చి బలిపీఠం మీద దహన బలిగా అర్పిస్తారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, రోమా పన్నెండు ఒకటి రెండు ప్రకారం మనం కూడా సజీవ యాగముగా మన శరీరములను ప్రభువుకు అర్పించి ప్రభువుని సేవించాలి. ఆయన సన్నిధిలో యాజకత్వం చేయాలి. మరి ప్రభువుని సేవించే క్రమంలో మనల్ని మనం ఉపేక్షించుకొని ఆయన శిలువనెత్తుకొని ఆయన్ను వెంబడించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. మనము ఇంకా శరీర సంబంధమైన కార్యములు, ఆలోచనలు కలిగి ఉన్నట్లయితే సర్వాంగ హోమముగా, సజీవ యాగముగా మనం ప్రభువుకు మనల్ని మనం అర్పించుకోవట్లేదని అర్థం. ఇంకా లోకపరమైన క్రియలు, శరీర క్రియలు, వాక్య విరుద్ధమైన ప్రవర్తన, వ్యక్తిత్వం, మాటలు, చూపులు, ఆలోచనలు, తలంపులు ఇలాంటివి ఏమున్నా కూడా మనలో కొంత శేషం ఉందని అర్థం, పాపపు శేషం ఉందని అర్థం. మరి సజీవ యాగముగా ప్రభువుకు మనల్ని మనం అర్పించుకోవాలంటే ఈ కొంత శేషం మిగిలి ఉంటే ఎలాగా? అలా ఉన్నట్లయితే, ఒకవేళ ఎంతో కొంత కొంచెం ఉన్నట్లయితే దాన్ని ఈ రోజున ఈ వాక్యం అనేటటువంటి బలిపీఠము మీద అర్పించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత దాటి వెళితే మనం చదివినప్పుడు ఎప్పుడైతే ఈ అభిషేక తైలం వస్త్రముల మీద పోయబడుతుందో అప్పుడు ఆ వస్త్రములు ప్రతిష్ఠించబడతాయి అనే విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఒక యాజకుడు ప్రతిష్ఠించబడాలంటే ఆ క్రమం ఎంత గొప్పగాను బలంగా ఉందో చూచారు కదా. అలాగే మన ప్రభు మనలను యాజకులనిగా చేశాడు. ఇందును బట్టి దేవునికి మహిమనిచ్చినట్లు మనం ఆయనకు లోబడి విధేయులమై తగ్గింపు దీనత్వము కలిగి జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృపగల మా ప్రభువా, మీరు ఇచ్చిన వాక్యానికై స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రియులను దీవించి ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.